అందరికీ నమస్తే. Javab TVకి అందరికీ కూడా స్వాగతం. ఈరోజు ముఖ్యమైన విషయం ఏం చెప్పదలుచుకున్నంటే, 2016 వికలాంగుల హక్కుల చట్టం ప్రకారము ప్రతి స్టేట్ కూడాను ఆ స్టేట్ పరిధిలో కమిషనర్ని ఏర్పాటు చేయాలి. ఇది ఏర్పాటు చేసుకోవడానికి వాళ్లకు సంబంధించినటువంటి నియమ నిబంధనలను కూడాను వాళ్ళు ఏర్పాటు చేసుకోవచ్చు. దాని ప్రకారము మన తెలంగాణ గవర్నమెంట్ కూడాను నోటిఫికేషన్ ఇష్యూ చేయటం జరిగింది. ఇష్యూ చేసినటువంటి నోటిఫికేషన్ అలా సడన్గా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. అయితే ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం ఏముందంటే, సాధారణంగా ఏ కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళని కమిషనర్గా ఏర్పాటు చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఉదాహరణకి మన ఎస్సీ కానీ బీసీ కమిషనర్ కానీ వాళ్ళు ఎవరైనా ఎస్టీ కానీ వాళ్ళ యొక్క కమ్యూనిటీ నుంచి వాళ్ళ కమ్యూనిటీ ఉన్నటువంటి నిష్ణాతులను తీసుకొని వాళ్ళని కమిషనర్గా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కానీ మనకి ఇచ్చినటువంటి ఇది ఈ నోటిఫికేషన్లో వాటికి ఇచ్చినటువంటి నిబంధనలు అన్ని కూడాను వికలాంగుడు అయిన వాడు కాకుండా బయట వాళ్ళని తీసుకున్నట్టుగా, ప్రభుత్వ అధికారులను నియమించే విధంగా తీసుకున్నట్టుగా అది వచ్చింది. హవెవర్ కానీ అది విత్డ్రా చేసుకోవడం కూడా జరిగిందనమాట. ఒకటే మా యొక్క విన్నపం, యాజ్ ఏ ఒక దివ్యాంగ వ్యక్తిగా మేమేం కోరుకుంటున్నామంటే, దివ్యాంగ కమిషనర్ తప్పనిసరిగా దివ్యాంగుల నుంచి తీసుకోవాలి, అతను దివ్యాంగుడై ఉండాలి. అంతేకాకుండా వీళ్ళలో ఎవరైతే దివ్యాంగ వాళ్ళలోనే నిష్ణాతులైన వాళ్ళని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం వేరే స్టేట్లో చూసినట్టయితే వేరే స్టేట్లలో రాజస్థాన్ కానీ ఇంకొన్ని స్టేట్లలో ఆల్రెడీ వాళ్ళు కమిషనర్ను ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ అక్కడ తీసుకున్నట్టు వాళ్ళని వికలాంగులైన వాళ్ళని తీసుకోవటం జరిగింది. వికలాంగులు ఎవరైతే నిష్ణాతులు ఉన్నారో వాళ్ళ నుంచి తీసుకోవటం జరిగిందనమాట. ఇక్కడ కూడాను మన తెలంగాణ స్టేట్లో కూడాను రాష్ట్రంలో కూడాను చాలామంది ఎంతో నిష్ణాతులైన వాళ్ళు, జాతీయ స్థాయిలో అనేక విషయాల గురించి వాళ్ళ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళని గుర్తించి మన యొక్క ఆ రాష్ట్ర ప్రభుత్వము వికలాంగులైనటువంటి వారిని, నిష్ణాతులైనటువంటి వాళ్ళని కమిషనర్గా తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.